Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వచ్చి మనం ఇడ్లీ, విటమిన్స్ ఇడ్లీ అనేది ఎలా చేసుకోవాలన్నది చూద్దాం. ఇంట్లో విటమిన్ ఇడ్లీ ఏంటంటే అమలాపురంలో చాలా ఫేమస్ అనమాట. అండ్ దానికి మనకి ఏమేమి కావాలన్నది అయితే చూద్దాం. విటమిన్ ఇడ్లీకి మనకి ఇడ్లీ బటర్ కావాలి, అండ్ రాగి పిండి కావాలి, అండ్ తోటకూర తీసుకున్నాను నేను, అండ్ క్యారెట్ తీసుకున్నాను. అండ్ విటమిన్ ఇడ్లీ తినడం వల్ల B12 ఎక్కువగా వస్తుందన్నమాట. అండ్ వన్స్ అగైన్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇడ్లీ బటర్, రాగి పిండి, ఆకుకూర అండ్ క్యారెట్, ఇవన్నీ కూడా నేను గ్రైండ్ పేస్ట్ చేసుకున్నాను, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని. అండ్ దీనికి ఏంటంటే మనకి ఇడ్లీ బటర్ అనేది మరీ పల్చగా ఉండకూడదు, ఎందుకంటే మనం యాడ్ చేసినప్పుడు మరీ పల్చగా అయిపోతాయి. చూడండి ఇలా ఉండాలి గట్టిగా. అండ్ నేనైతే ఈ పేస్ట్ ఏదైతే నేను ప్రిపేర్ చేసుకున్నానో ఆ పేస్ట్లో ఇడ్లీ బటర్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. అండ్ చూసారు కదా, ఇలా ఇడ్లీ బటర్ యాడ్ చేసుకోవాలి. అండ్ మనము బీట్రూట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, బీట్రూట్ కూడా ఉండాలి. అండ్ నా దగ్గర ఏంటంటే ఇప్పుడు చేసే టైంకి బీట్రూట్ లేదు, సో అందుకని నేను బీట్రూట్ చేయలేదు. అండ్ రాగి పిండి కూడా యాడ్ చేసేసుకోవాలి. బటర్ కొంచెం తక్కువైంది, నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను బటర్. ఆల్రెడీ ఇది మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న బటర్, ఫ్రెష్ బటర్ ఉంటుంది కదా, అంటే ఫెర్మెంటేషన్ అవ్వకుండా ఉండే బటర్తో బాగా వస్తాయన్నమాట. అండ్ ఏంటంటే మనము ఈ బటర్తో చేయడం వల్ల ఏంటంటే ఇడ్లీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, ఎగ్జాంపుల్ నేనే, ఇడ్లీ అంటే ఇష్టమే ఉండదు, కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం నేను తింటానన్నమాట. మామూలుగా ఇడ్లీ అయితే నాకు అస్సలు తినబుద్ధి కాదనమాట. అండ్ చూసారా, ఇలా మొత్తం కూడా అదంతా కలిసేలాగా ఇడ్లీ బటర్తో మిక్స్ చేసేసుకోవాలి. అండ్ చూసారా, ఇలా మిక్స్ చేసేసాక చూడండి, ఇది వచ్చి carrot butter, carrot idli butter, ఓకేనా. నెక్స్ట్ వచ్చి మనము ఆకుకూర ఇడ్లీ బటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. అండ్ మనం ఏంటంటే బీట్రూట్ మిస్ అయింది, బీట్రూట్ ఉంటే బీట్రూట్ బటర్ కూడా ప్రిపేర్ చేసుకుంటాం. అండ్ రాగి బటర్. ఇప్పుడు ఇదంతా కూడా మనము కుక్ చేయాలి. కుక్ చేయాలంటే ఏం లేదు, సేమ్ మనం ఇడ్లీ ఎలా కుక్ చేస్తామో అలానే, కాకపోతే ఆయిల్ పూసేసేసి మనం కుక్ చేయాలి. ఒక్కసారిగా ఆయిల్ అయితే పడిపోయింది. అండ్ అన్నిటికీ పూసేసేసి కుక్ చేసేయడమే. మామూలుగా నేను ఇడ్లీకి ఏంటంటే ఆయిల్ పూయను, బట్ దీనికైతే ఆయిల్ పోయాలి. అండ్ మొత్తం కూడా ఆయిల్ ఇలా పూసేసేసేసి అండ్ మనకి ఎన్నెన్ని ఏమేమి కావాలి అన్నది పెట్టుకోవడమే అనమాట, అంతే సింపుల్.
నేను ఓన్లీ 5 పెడుతున్నాను ఎగ్జాంపుల్గా అంతేను. అండ్ ఎలాగంటే ఇప్పుడు మీకు ఒక 5 క్యారెట్ కావాలి, క్యారెట్ ఇడ్లీ కావాలి, ఒక 5 ఆకుకూర ఇడ్లీ కావాలి, అలా మీకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోవడమే అనమాట. అండ్ మనం మామూలుగా ఇడ్లీ ఒక 10 మినిట్స్ 12 మినిట్స్లో కుక్ చేస్తాం కదా, ఈ ఇడ్లీ వచ్చి ఒక 15 మినిట్స్ కుక్ చేస్తే బాగా వస్తుంది అనమాట. ఇడ్లీ విరగకుండా కొంచెం బాగా ఉడుకుతుంది అనమాట. అంటే మనం అన్నీ రా వేసాం కదా, సో ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో ఉడకడానికి ఒక 15 మినిట్స్ అలాగా చూడండి. అంటే మధ్య మధ్యలో ఓపెన్ చేసి చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట ఉడికిందా లేదా అన్నది. అండ్ నేనైతే ఇప్పుడు పెట్టేశాను, ఆకుకూర బటర్ పెట్టేశాను, అండ్ రాగి బటర్ ఇడ్లీ పెట్టేశాను, అండ్ ఇప్పుడు క్యారెట్ బటర్ ఇడ్లీ అయితే పెడుతున్నాను. అండ్ ఇవన్నీ పెట్టేసేసాక గార్నిష్గా నేను తురుముకున్నాను అనమాట క్యారెట్ని. ఆ క్యారెట్ని నేనంతా కూడా గార్నిష్ చేస్తున్నాను పైన. క్యారెట్, బీట్రూట్ ఏదన్నా వేసుకోవచ్చు, చెప్పాను కదా బీట్రూట్ ఇంట్లో లేదు టైంకి, సో నేనైతే క్యారెట్తోనే వేస్తున్నాను అనమాట. అండ్ ఇదంతా గార్నిష్ చేసేసాక ఇప్పుడు మనము ఇంకా కుక్ చేసేయాలి. అండ్ చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందంటే భలే కలర్ఫుల్గా ఉంది కదా చూడ్డానికే. అండ్ కిడ్స్ అయితే, మా సుశాంత్ అయితే wow orange idli, green idli అంటాడనమాట దీన్ని. అండ్ ఇప్పుడైతే మనం కుక్ చేసేద్దాం దీన్ని. అండ్ సారీ, కొందరికి డౌట్ ఉంటుంది మీడియం ఫ్లేమా హై ఫ్లేమ్లోనా అని. నార్మల్గా మీరు ఇడ్లీ ఎలా కుక్ చేస్తారో అలాగే అనమాట. అండ్ మనం వచ్చి ఈ ఇడ్లీ ఉడికేలోపు ఏంటంటే ఇడ్లీలోకి చట్నీ అండ్ ఎర్రకారం చేసుకుందాం. ఎర్రకారం వచ్చి నేను ఎండుమిరపకాయలు, ఆనియన్స్ తీసుకున్నాను. ఎండుమిరపకాయలు ఎస్పెషల్లీ నేను కడిగే తీసుకుంటాను, ఎందుకంటే ఎండుమిరపకాయలు మట్టి అంతా ఉంటుంది కదా, కడిగే తీసుకోవాలి. అండ్ చింతపండు యాడ్ చేస్తున్నాను. అండ్ దానికి రిక్వైర్డ్ సాల్ట్, కళ్ళుప్పు, దానికి ఎంత అయితే రిక్వైర్డ్ కళ్ళుప్పు యాడ్ చేసేసాను. అండ్ ఇంతే సింపుల్ ఎర్రగారం. దీన్ని గ్రైండ్ చేసేయడమే. గ్రైండ్ చేసేసేస్తే చూసారా, అండ్ దీన్ని సర్వ్ చేసుకోవడమే. దీనికి ఎలాంటి తాలింపు అయితే మాత్రం అవసరం లేదు. ఇది ఎర్రగారం, ఇది చట్నీ. ఈ ఎర్రగారం ఏంటంటే బోండాల్లోకి, వడలోకి కానీ దోశలో కానీ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ పల్లీల చట్నీ చేద్దాము. తినేశనగపప్పు ఒక బౌల్ తీసుకున్నాను, అండ్ వేరుశనగ పప్పులు ఒక బౌల్ తీసుకున్నాను, అండ్ ఒక 5 పచ్చిమిరపకాయలు అండ్ రిక్వైర్డ్ సాల్ట్, చింతపండు, అంతే సింపుల్. నేనైతే కొబ్బరి అయితే యాడ్ చేయట్లేదు, జస్ట్ ఇంతేమన్నమాట. గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు ఈ చట్నీకి ఏంటంటే మనం తాలింపు పెట్టేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు అయితే పెడతాం. తాలింపు ఏం లేదండి, మామూలుగానే ఆయిల్, పోపు గింజలు వేసేసేసి ఆయిల్ వేసేసాను.
ఆయిల్ హీట్ అవ్వగానే ఇంకా పోపు గింజలు ఆల్రెడీ తెలుసు కదా, పోపు గింజలు యాడ్ చేసేసేసాము. పోపు గింజలతో పాటు కరివేపాకు అండ్ ఎండుమిర్చి అయితే యాడ్ చేసేసేసాను. అండ్ ఇవి కొంచెం ఏమంటారు ఫ్రై అయ్యాక అండ్ వేగాక అండ్ చట్నీలో అయితే నేనైతే కలిపేస్తున్నాను. ఇప్పుడు మనకి చట్నీ అండ్ ఎర్రగారం అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇడ్లీ ఉడికిందో లేదో చూసేస్తే ఇంకా కంప్లీట్ అయిపోతుంది అనమాట ప్రాసెస్. ఇంకెందుకు ఆలస్యం, అది తినడమే లేట్ అనమాట అన్నట్టు ఉంటుంది. అండ్ ఇడ్లీ అయితే ఇంకా కొంచెం ఉడకాలి. చూసినట్టయితే చూడండి, కొంచెం కొంచెం ఉడకాలన్నమాట. అండ్ ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఆగాక చూస్తే అండ్ నాకైతే ఉడికాయ అన్నట్టు అనిపిస్తుంది చూడండి. అండ్ ఇప్పుడైతే మనం ఇంకా రెడీగా తీసేసేద్దామా. అండ్ అబ్బా చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట. అండ్ ఈరోజు వచ్చి ఈ రెసిపీ ఎలా ఉంది అన్నదైతే మా హస్బెండ్ని అడిగి కనుక్కుందాం అనమాట. మరి తన ఓన్ వాయిస్తోనే మీకు వినిపిస్తాను అనమాట తను ఎలా రియాక్ట్ అయ్యిందని. చూసారా, yummy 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 idli ready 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 అయిపోయిందనమాట. అండ్ ఇప్పుడు ఇడ్లీలోకి మనం చేసుకున్న పల్లీల చట్నీ అండ్ ఎర్రగారం వేసేసుకొని ఇప్పుడైతే it's time to taste. Wow, taste చూసాక నిజంగా అదిరిపోయిద్ది, అంత బాగుందనమాట టేస్ట్. అందరూ ట్రై చేయండి, ఎందుకంటే ఇడ్లీ అనేది ఇది విటమిన్స్ వస్తుంది కాబట్టి చాలా మంచిది పిల్లలకి పెద్దలకి. Bye bye.
చూడండి వెరైటీ ఇడ్లీలు, vitamin idli, పుదీనా ఇడ్లీ, రవ్వ ఇడ్లీ, ఎర్రకారం చట్నీ. ముందు నా ఫేవరెట్ vitamin idli. ఆహా ఏమి రుచి, తినరా. ఇంత టేస్ట్గా నీకు ఎట్ట కుదురుతాయి గాను?
నా చేతిలో మ్యాజిక్ ఉంది.
నీ చేతిలో మ్యాజిక్ ఉంది.
ఎస్,
మా అమ్మకు కూడా పెట్ట.
నాకు ఒక్క ఇడ్లీ కూడా మిగుల్చకుండా తినేసాడు.